Welcome to my channel Bhavani muchatlu. నేనైతే స్టాక్ తెప్పించుకున్నాను. ఫ్యాన్సీ షాప్ కదా నాది, అందుకే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే తెప్పించుకున్నాను. అంతేకాకుండా బ్యాంగిల్ స్టాక్ కూడా వచ్చింది కాబట్టి నేనైతే మీకు మొత్తం వీడియోస్ చూపిస్తూ ఉంటాను రెగ్యులర్గా. ఇప్పుడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ వరకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ ఫ్యాన్సీ ఐటమ్స్. మీకు నెక్స్ట్ ఈ వీడియోలో మొత్తం అన్నీ క్లియర్గా చూపిస్తాను. బ్యాంగిల్స్ కూడా తెప్పించుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ బ్యాంగిల్ బాక్సులు. ఇప్పుడు ఆషాఢ మాసమే కానీ మా మేము ఇప్పటి నుంచి స్టాక్ అనేది తెప్పించుకుంటే సీజన్ కల్లా అన్నీ సర్దుకోవచ్చు. అప్పుడైతే హడావిడి లేకుండా ఉంటుంది అనేసి ఇప్పుడైతే స్టాక్ తెప్పించాను. బొట్టు బిళ్ళల్లో వెరైటీస్ తెచ్చాను చూడండి, చాలా వెరైటీస్ తెచ్చాను. షాప్లో స్టాక్ చాలా వరకు అయిపోయింది.
ఇవి వీడియోలో క్లియర్గా కనిపించట్లేదు. నెక్స్ట్ వీడియోలో మీకు బొట్టు బిళ్ళలు అనేవి క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోలో మాకు లైటింగ్ పడేసి బొట్టు బిళ్ళలు అనేవి వీడియోలో క్లారిటీగా కనిపించనందున నేనైతే నెక్స్ట్ వీడియోలో మీకు మోడల్స్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. చూడండి, చాలా వెరైటీస్ తెచ్చాను బొట్టు బిళ్ళలు మాత్రం.
ఇదిగోండి, ఇవన్నీ ఇప్పుడు సర్దుకొని మళ్ళీ వీడియో చేయాలి కదా, ఇవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. బొట్టు బిళ్ళల్లోనే ఎన్ని వెరైటీస్ తెచ్చాను. వీటన్నిటికీ థ్రెడ్ ఉండదు, వీటి థ్రెడ్ అన్నీ మేము అలా కట్టేసుకొని హ్యాంగ్ చేసుకుంటాము. ఇవేమో బొట్టు బిళ్ళలు, అవేమో హ్యాంగ్ చేసేవి. ఇవన్నీ బాక్స్లో ఐటము. ఇవి కూడా చాలా వరకు స్టాక్ అయిపోయింది. ఇదిగోండి, ఇలా రకరకాలుగా ఉంటాయి. వీటిల్లో మనకి ఇలా వీటిల్లో ఉన్న మోడల్స్ కూడా ఇందులో ఉంటాయి. ఇలాంటి మోడల్సే ఇందులో ఉంటాయి. వీటిల్లో క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుంది. వీటిలో ఒక రేటు ఉంటుంది, వీటిలో ఒక రేటు, ఇంకా కాస్ట్లీ అలా ఉంటాయి. సేమ్ మోడల్ ఉన్న క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుంది. నేనైతే దీంట్లో కొంచెం క్వాలిటీ ఒక రెండు బాక్సులు, మామూలు ఒక రెండు బాక్సులు అనేవి తెచ్చాను. ఇదిగోండి, ఇవన్నీ బొట్టు బిళ్ళలే. వెరైటీలు మాత్రం చాలా ఉన్నాయి. మళ్ళీ ఇవి అయిపోతూ ఉంటే తెచ్చుకోవచ్చు. అన్నీ ఒకేసారి తెచ్చిన షాప్ నిండా బొట్టు బిళ్ళలే ఉంటాయి. అందుకే మేమైతే మోడల్కి ఒకటి మంచిగా తెప్పించి మళ్ళీ అయిపోతూ ఉంటే మళ్ళీ తెప్పిస్తూ ఉంటాను. ఇవి నాలుగు బాక్సులు వచ్చాయి. ఇంతకుముందు చాలా స్టాక్ ఉంది, కానీ కొత్తవి కూడా ఉండాలి కదా అని మళ్ళీ ఇవి తెచ్చాను. ఇవి మీ అందరికీ తెలుసు కదా, బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్. ఇవి అవి రబ్బర్ బ్యాండ్స్.
ఇవి చూడండి రబ్బర్ బ్యాండ్స్. వీటిల్లో కూడా చాలా రకాలు తెచ్చాను. వీటిల్లో చాలా మోడల్స్ ఉన్నాయి మా దగ్గర. కొన్ని రకాలు ఈ టైప్లో అయితే లేవు, అందుకే ఈ మోడల్స్ తెచ్చాను. ఇవి ఎక్కువగా ఇప్పుడు రన్ అవుతున్నాయి. వీటిల్లో మక్మలు ఉన్నాయి, అన్ని కలర్స్లో తెచ్చాను, బ్లాక్లో తెచ్చాను. ఇలా చాలా వెరైటీస్ ఉంటాయి వీటిలో. నేనైతే కొన్ని రకాల మోడల్సే తెచ్చాను.
అసలు ఫ్యాన్సీ షాప్ పెట్టాలంటే ఒక్కొక్క ఐటెంలో ఎన్ని వెరైటీస్ ఉంటాయో, ఇప్పుడు బొట్టు బిళ్ళల్లో ఇంకా నేను తెచ్చినవి కాక ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. అలానే ప్రతి ఐటెంలో కూడా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. మన ఏరియాలో ఏ అయితే రన్ అవుతాయో అవైతే మనం ఎక్కువగా తెచ్చుకుంటాము. కానీ నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఐటమ్స్ చూస్తే అసలు ఏ మోడల్ తీసుకోవాలో అర్థం కాదు. అన్ని రకాల ఐటమ్స్ ఉంటాయి. రేటు కూడా తేడా ఉంటుంది. మన ఏరియాలో నడిచే రేటుని బట్టి మనం తీసుకోవాలి. వాటిలో చాలా కాస్ట్లీ ఉంటాయి, చాలా తక్కువ రేటు ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉంటాయి, ఇలా చాలా రకాలు ఉంటాయి. ఎవరైనా మనం ఫ్యాన్సీ షాప్ పెట్టాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇవన్నీ చూసుకొని ఐటెం అనేది తెచ్చుకోవాలి. మనం తెచ్చుకునే ఐటెం మన ఏరియాలో సేల్ అవుతే చాలు మనకి. మాకైతే మరీ చీప్ క్వాలిటీవి సేల్ కావు, అలా అని బాగా కాస్ట్లీవి సేల్ కావు. మాకు మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు ఎక్కువగా వస్తారు కాబట్టి మాకైతే మామూలు రేంజ్వే తీసుకుంటాము. ఎక్కువగా ఫ్యాన్సీ ఐటమ్స్కి మిడిల్ క్లాస్ వాళ్ళు మాత్రం చాలా కాస్ట్ అనేది తక్కువగా పెడతారు. నా కస్టమర్స్ అయితే ఎక్కువగా చీప్ అండ్ బెస్ట్ ఐటమ్సే చూస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ టేస్ట్ని బట్టి నేను ఐటమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. అందరూ విపరీతంగా రేట్లు పెట్టి అయితే ఏమి కొనరు కస్టమర్స్. కొంతమంది మాత్రం మంచివి కావాలి, కాస్ట్ అయినా పర్లేదు అంటారు. అలా ఫ్యాన్సీ ఐటమ్స్లో అయితే నాకు ఎక్కువగా రేట్ ఎక్కువగా సేల్ అవ్వవు కాబట్టి నేను మామూలుగానే తెస్తాను. అవే బ్యాంగిల్స్లో అయితే మాత్రం నా కస్టమర్స్ చాలా కాస్ట్లీ పెట్టేవాళ్ళు ఉంటారు. నేను ఫస్ట్లో one gram item costly items కూడా పెట్టాను. నాకు అవి సేల్ కావడం చాలా కష్టమైంది. తీసుకుంటారు కానీ చాలా చిన్నగా రన్ అవుతాయి. అదే మిగిలిన ఐటమ్ అనుకోండి చాలా స్పీడ్గా రన్ అవుతాయి. అలా మన ఏరియాలో ఏ ఐటమ్ అయితే ఎక్కువగా రన్ అవుతుందో మనమైతే అవే సేల్ చేస్తాం కదా. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు చాలా మంచి మంచి కాస్ట్లీ ఐటమ్స్ కనిపిస్తాయి. కాస్ట్లీవి ఎప్పుడైనా చాలా బాగుంటాయి కదా. అలా కనిపించిన ఐటమ్స్ అన్నీ తెచ్చి పెట్టామనుకోండి మనకి ఇన్వెస్ట్మెంటే కానీ మనకు సేల్ అవే అనేది ఉండదు. మనకి డబ్బులు అనేవి ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి మన ఏరియాలో నడిచే ఐటమ్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి.
దువ్వెనలు కావాలి మన షాప్ ఉన్నప్పుడు మాత్రం పేర్ల దువ్వెనలు ఉండాలి, పిల్లల దువ్వెనలు, అన్ని రకాల దువ్వెనలు ఉండాలి. ఇవైతే మా దగ్గర అయిపోయాయి. ఈ ఫ్లెక్కర్స్లో రకాలు, ఈ ఫ్లెక్కర్స్ కూడా చాలా తెచ్చాను నేనైతే. ఈ మోడల్ చూడండి చాలా బాగుంది. ఇవన్నీ కూడా మన నెక్స్ట్ వీడియోస్లో మీకు ఒక్కొక్కటి క్లియర్గా చూపిస్తాను. ఇవి ఫ్లెక్కర్స్లో చిన్నవి. మా దగ్గర అయితే ఫ్లెక్కర్స్ అనేవి షాప్లో చాలా అయిపోయాయి. ఇదిగోండి ఇవేమో ఇవి ఇవి లిప్స్టిక్స్. లిప్స్టిక్స్ కూడా చాలా స్టాక్ అయిపోయింది. నెయిల్ పాలిష్ స్టాక్ అయిపోయింది. ఇవైతే తీసుకొని వచ్చాను.
ఇదిగోండి ఇవి లిప్స్టిక్స్. ఇంకా నెయిల్ పాలిష్లు అయితే చాలా తెచ్చాను. నా దగ్గర అసలు నెయిల్ పాలిష్ స్టాక్ మొత్తం అయిపోయింది. ఇవి గ్లిట్టర్స్, ఇవి కూడా చూపిస్తాను విడివిడిగా, చాలా బాగా ఉంటాయి ఇవి వేసుకున్నప్పుడు. చాలా మందికి తెలిసే ఉంటుంది, కొంతమందికి మాత్రం ఇవేంటి అనేది ఇప్పటికే మా షాప్లో వాళ్ళకి చూపిస్తాము. దానిలో మెరుపులా వస్తాయి నెయిల్ పాలిష్లో అని చాలా మందికి అది కూడా తెలీదు, అందరికి అన్నీ తెలిసి ఉండాలని కాదు కదా. ఇవి గ్లిట్టర్స్ చాలా బాగుంటాయి ఇవి కూడా. ఇవి గ్లిట్టర్స్, ఇవి మ్యాట్ నెయిల్ పాలిష్లు. ఇవి కూడా కలర్ అనేది చాలా బాగా కనిపిస్తుంది మ్యాట్లో. ఇవి కూడా మీకు చూపిస్తాను. నెయిల్ పాలిష్లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని చాలా మంది అనుకుంటారు. కలర్సే కాదండి, దానిలో మ్యాట్ ఉంటాయి, షైనింగ్ ఉంటాయి, గ్లిట్టర్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయి. ఫ్యాన్సీ షాప్ పెట్టాలనుకునే వాళ్ళు మాత్రం ఇవన్నీ తెలుసుకోవాలి. మనం షాపింగ్కి వెళ్ళినప్పుడు మనమే అడగాలి అక్కడ షాప్లో ఈ ఐటమ్ ఉందా ఈ ఐటమ్ ఉందా అంటే వాళ్ళు అన్నీ చూపిస్తారు. నెయిల్ పాలిష్లో చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. ఇవి కూడా నెయిల్ పాలిష్లోనే రకాలు. షాప్లో మొత్తం స్టాక్ అయిపోయినాయి మాత్రం నేను చాలా తెస్తాను. ఇదిగోండి ఇవి కూడా నెయిల్ పాలిష్లు. ఇది షింగారు, ఇది మాకు ఇక్కడ అవైలబుల్గా ఉండట్లేదు, కంపెనీ వాళ్ళు రావట్లేదు అనేసి మెరూన్ కలర్ అయిపోయింది, ఇది తెప్పించుకున్నాను. Maroon colour, deep maroon. ఇవి నెయిల్ పాలిష్లోనే ఇంకొక రకం. ఇవైతే మొత్తం రెడ్, మెరూను, వైట్ మూడు షేడ్స్ ఉన్నాయి. రెడ్, మెరూను, బ్లాక్ ఉన్నాయి. ఇవి ఇంకో రకం నెయిల్ పాలిష్లు. వీటిలో ఇన్ని బాక్సులు ఎందుకు తేవాలంటే, ఇప్పుడు ఇదే కంపెనీ ఉందనుకోండి, దీంట్లోనే అన్ని షేడ్స్ ఒక్క దాంట్లో రావు. ఇది ఏ అని ఉంటుంది, బి అని ఉంటుంది, అలా కలర్స్ తేడా ఉంటాయి. ఇప్పుడు ఇదే ఇది రెడ్, ఈ కలర్ అనుకోండి, కనకాంబరం కలర్లో లైట్ ఒక దాంట్లో ఉంటుంది, డార్క్ ఒక దాంట్లో ఉంటుంది. అందుకే ఇన్ని రకాలు తేవాల్సి వస్తుంది. ఒక దాంట్లో ఉన్న షేడ్ ఇంకొక దాంట్లో ఉండవు, దీనిలో రకాలు ఉంటాయి. ఇప్పుడు ఇదే కంపెనీ ఉంటే దీనిలో ఏబిసి అట్లా ఉంటాయి. ఇదిగోండి ఇది డి, దీనిలో బిఏ అట్లా అన్నీ ఉంటాయి. కాబట్టి అన్ని షేడ్స్ తేవాల్సి వస్తుంది కలర్స్ మ్యాచ్ అవ్వాలంటే.
ఇంక ఇవేమో టిక్ టాక్స్, ప్లక్కర్స్, క్లిప్పులు, ఇంకా వీటిల్లో రకాలు. ఇవన్నీ కూడా మళ్ళీ క్లియర్గా మీకు కావాలంటే వీడియో చేస్తాను. ఇదేమో అన్నీ మనకి బనానా ఫ్లక్కర్స్లో రకాలు. ఇది బ్లాక్ చెర్రీ, ఇదేమో ఇదొక మోడలు. దీనిలో కలర్స్ ఉంటాయి, చిన్న ఉంటాయి, పెద్ద ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. ప్లక్కర్స్లో ఇప్పుడైతే బటర్ఫ్లై బాగా ట్రెండ్ ఉంది, మా దగ్గర అయితే బాగా నడుస్తుంది. అందుకే బటర్ఫ్లైలో మాత్రం చాలా వెరైటీస్ తెచ్చాను. ఇవన్నీ ఫ్లక్కర్స్. ఇవి కూడా ఫ్లక్కర్సే. నేను చెప్పాను కదా ఫ్లక్కర్స్ స్టాక్ కూడా చాలా అయిపోయింది అనేసి. ఇవి కూడా బనానా ఫ్లక్కర్స్, దీంట్లో రకాలు. ప్లక్కర్స్ నెయిల్ పాలిష్లు అయిపోయి షాప్లో చాలా రోజులు అవుతుంది, అయినా కానీ అలానే నడుస్తుంది. వీటిలో పెద్ద సైజ్ ప్లక్కర్స్, బనానా ప్లక్కర్స్లో ఇదొక మోడలు. అన్ని ప్లక్కర్ల బాక్స్లే వస్తాయేమో, కానీ వీటిల్లో కూడా వెరైటీస్ ఉంటాయి. ఇది చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చాయి. వీటిలో అన్ని కలర్స్ తెచ్చాను. ఇలా రకరకాలుగా ఉంటాయి, ఒకళ్ళు ఒక రకం పెట్టారు కదా. బ్యాంగిల్స్లోనేమో ఇవి నాకనే తెచ్చుకున్నాను ఒకటి నచ్చి. ఇవన్నేమో nose rings. One gram item next time తెస్తాను, ఇప్పుడైతే ఎక్కువగా తేయలేదు. ఇవి కూడా ప్లక్కర్సేనండి. అన్ని ప్లక్కర్స్లోనే చాలా వెరైటీలు. బనానా ప్లక్కర్స్లో ఈ బటర్ఫ్లై ప్లక్కర్స్ ఇవి. ఇవన్నీ చూపిస్తాను మీకు. ఇవేమో క్లిప్స్. మాకైతే ఇవి చాలా అడుగుతున్నారు కాబట్టి బనానా ప్లక్కర్స్లో చిన్న సైజు, పెద్ద సైజు అన్నీ తెచ్చాను. మనం తెప్పించేద్దాం.
సర్లే.
ఈ క్లిప్స్ చూడండి, సెంటర్ క్లిప్స్. వీటిల్లో కూడా కొన్ని రకాలు తెచ్చాను. ఇంక ఇవన్నీ బాక్సులు అవే అయి ఉంటాయి. ఇలా మనకి ఏ ఐటెం అయిపోతే అది ఎక్కువగా తెచ్చుకుంటే మనకి సీజన్ కల్లా మనం మంచిగా సర్దుకోవచ్చు. మన దగ్గర ఏ ఐటెం ఉంది, ఏ ఐటెం లేదు అనేది క్లియర్గా చూసుకోవచ్చు. అందుకే నేనైతే ముందుగా మన దగ్గర లేని ఐటెం మొత్తం తెచ్చాను. తర్వాత ఇంకేం ఐటెం అయిపోతూ ఉంటే తెచ్చుకుంటూ ఉంటాను.
ఇవి క్లిప్స్, టిక్ టాక్స్. దీనిలో కూడా సైజులు అనేవి ఉంటాయి, చాలా మందికి తెలుసు కదా. పెద్ద సైజు, మీడియం సైజు, చిన్న సైజు ఉంటాయి. ఇవైతే మేకప్ బాక్స్లో పెద్ద సైజు ఉన్నాయి. ఇది కొంచెం మీడియం సైజు, ఇది చిన్న సైజు. ఇలా కంపెనీలను బట్టి కూడా ఇవి ఉంటాయి. ఇవి తెచ్చాను, ఇవి కూడా కొంచెం స్టాక్ ఉంది.
నేనైతే బ్యాంగిల్ షాపింగ్కి వెళ్ళి ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఇవి తెచ్చాను. షాప్లో ఇవి అయిపోయాయి కదా అని ఫ్యాన్సీ ఐటమ్స్ తీసుకొని వచ్చాను. ఎక్కువగా నెయిల్ పాలిష్లు, ఫ్లెక్కర్లు, జనరల్ ఫ్యాన్సీ తీసుకున్నాను. ఇంకా చాలా ఐటమ్ తీసుకోవాలి. ఇవి ఎక్కువగా బ్యాంగిల్స్ అయితే అన్ని రకాల ఐటమ్స్ తీసుకొచ్చాను. నెక్స్ట్ వీడియోస్లో మీకు బ్యాంగిల్స్ అన్నీ క్లియర్గా వీడియోస్ చేస్తాను. ఇప్పుడు ఐటెం కూడా అంతా క్లియర్గా చూపించలేదు కదా, నెక్స్ట్ వీడియోలో మీకు ఒక్కొక్క ఐటము క్లియర్గా చూపిస్తాను.
నెక్స్ట్ వీడియోస్లో మీకు బ్యాంగిల్స్ కూడా ఓపెన్ చేసి వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎలా ఉందండి నా ఛానల్? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.